టాలీవుడ్ హీరోయిన్ సమంత మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉన్న శామ్ తాజాగా మా ఇంటి బంగారం అనే కొత్త సినిమాతో కొత్త ప్రయాణం మొదలుపెట్టింది. ఇదే సమయంలో ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక ఫోటో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. శుక్రవారం సమంత తన సోషల్ మీడియా అకౌంట్ లో కొన్ని ఫోటోలు షేర్ చేసింది. వాటిలో ముఖ్యంగా ఒక ఫోటో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అందులో ఆమె దర్శకుడు రాజ్ నిడిమోరుతో క్లోజ్ హగ్ లో కనిపించింది. ఈ ఫోటో సోషల్ మీడియాలో దుమారం రేపుతోంది. గత కొంతకాలంగా సమంత, రాజ్ నిడిమోరు మధ్య స్నేహం ఉన్నట్లు వార్తలు వినిపిస్తుండగా ఈ ఫోటో ఆ రూమర్స్ కు మరింత బలాన్ని ఇస్తోంది. అయితే ఈ ఫోటోలు ఆమె పర్ఫ్యూమ్ బ్రాండ్ లాంచ్ ఈవెంట్ లో తీసుకున్నవే. ఈ ఈవెంట్ లో శ్యామ్ తన కెరియర్ లో గత ఏడాదిన్నరగా చేసిన ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నారు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సమక్షంలో గత ఏడాదిన్నరగా నేను తీసుకున్న సాహసోపేతమైన అడుగులను, రిస్కులను ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ప్రతిభావంతులైన, కష్టపడి పనిచేసే వారితో కలిసి పనిచేసే అవకాశం లభించడం నాకు ఆనందంగా ఉంది. ఇది కేవలం ఆరంభమే అంటూ ఆమె పోస్ట్ లో రాసుకొచ్చారు. రాజ్ డీకే దర్శకత్వంలో తెరకెక్కిన the family man 2 మరియు సిటాడెల్ హనీ బన్నీ ప్రాజెక్టుల సమయంలో సమంత, రాజ్ మధ్య స్నేహం మొదలైందని సమాచారం. ప్రస్తుతం సమంత తన కొత్త సినిమా షూటింగ్ తో బిజీగా ఉండడమే కాకుండా నిర్మాతగా కూడా కొత్త దారిలో అడుగులు వేస్తోంది. సమంత షేర్ చేసిన ఈ ఫోటోలు ఇప్పుడు యూట్యూబ్, సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్నాయి. అభిమానులు ఆమె కొత్త లుక్, కొత్త ఆరంభంపై కామెంట్స్ చేస్తూ సోషల్ మీడియాలో స్పందిస్తున్నారు. మొత్తం మీద సమంత కొత్త ప్రయాణం, రాజ్ నిడిమోరుతో స్నేహం కలిసి ఇప్పుడు Tollywood talk of the town గా మారింది.